ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో shyamalanavaratri మూడవ రోజు శ్రీ నకులేశ్వరీ దేవి అవతారం గురించి తెలుసుకుందాము. బ్రహ్మాండ పురాణం ప్రకారము నకులేశ్వరీ దేవి శ్రీ రాజశ్యామలాంబిక యొక్క ప్రత్యాంగ విద్య. భండాసుర వధ సమయంలో అసురుడు అనేక కోట్ల పాములను సృష్టించి శక్తిసేనపై దాడి చేసిన సర్పిణీ మాయ అనే పాము రాక్షసుడిని పంపినప్పుడు దేవతలందరూ ఇబ్బందులను ఎదుర్కొన్నారు. అప్పుడు దేవి లలితాంబిక శ్రీమాత దవడల నుంచి జన్మించిన శ్రీ నకులేశ్వరీ దేవిని పంపింది. శంఖం, చక్రం, ఖడ్గం మరియు అభయముద్రలను పట్టుకొని గరుడినిపై అధిరోహించి పదునైన వజ్రాలు పొదిగిన చెవిపోగులు మరియు వివిధ ఆభరణాలు ధరించింది. శ్రీదేవి ఆజ్ఞతో ఆమె యుద్ధంలో ప్రవేశించింది. ఆమె తన 32 వజ్రాల వంటి దంతాల నుండి 32 కోట్ల ముంగీసలను సృష్టించింది. అందుకే ఆమెను వజ్రదంతిని అని పిలుస్తారు. ముంగీసలందరూ యుద్ధంలో ప్రవేశించి సర్పిణి మాయలను చంపారు. అప్పుడు నకులి మరియు సర్పిణి వేరుగా పోరాడారు. అక్కడ సర్పిణి తన మాయతో దాడి చేసింది మరియు నకులి తన జ్ఞానశక్తితో దాన్ని బద్దలు కొట్టింది. మరియు ఆమె మహాగరుడ అస్త్రాన్ని ప్రయోగించి సర్పిణిని చంపి ఆ యుద్ధంలో గెలిచి శ్రీ మహారగ్ని మంత్రిని మరియు దండినిచే ప్రశంసించబడింది. ఆమె మంత్రిని యొక్క ప్రత్యాంగ దేవిగా నియమించబడింది. నిజానికి నకులేశ్వరి సాక్షాత్ రాజా మాతంగి దేవి. నకులి జ్ఞాన విధ్వంసక రూపం. సర్పిణి తప్పు మార్గంలో వెళ్ళి సాధకునిలో భ్రమలు మరియు గందరగోళాలను చిమ్మినప్పుడు అప్పుడు దేవి పామును కాటువేసి మాయను తొలగించి మార్గమును సరిచేసే నకులి రూపాన్ని తీసుకుంటుంది. ఈ విధంగా ఆమె పూర్ణ విద్యా జ్ఞాన రూపిణి అని చూపిస్తూ ఆమెను నకులీ సరస్వతి మరియు నకులీ వాగీశ్వరి అని పిలుస్తారు.